TELUGU బుల్లితెర చరిత్రలో అతిపెద్ద సంచలనాత్మక రియాలిటీ షో బిగ్ బాస్. అందులో TELUGU CINEMA పరిశ్రమకి సంబంధించిన మొత్తం 14 మంది పార్టిసిపేట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అందులో మొదటి టీం కెప్టెన్గా బిగ్ బాస్ సంపూను ఎన్నిక చేసిన విషయం అందరికీ విదితమే. సంపూ తన విధి నిర్వహణను సక్రమంగా నిర్వర్తించలేదనే కారణంతో సంపూను కెప్టెన్ బాధ్యతల నుంచి బిగ్ బాస్ తప్పించడం జరిగింది. సంపూ కెప్టెన్ బాధ్యత నుంచి తప్పుకున్నాక ఆయన మనసులో ఇక ఆవేదన ప్రారంభమైంది. ఓసారి ఛాతీలో కాస్త నొప్పిగా ఉందని తోటి సభ్యులకు చెప్పాడు. మెడిసిన్ల వాడకంతో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని సంపూ ఆందోళన చెందాడు. తనను ఈ షో నుంచి తప్పించాలని కోరుతూ బిగ్ బాస్ గారు నన్ను ఇంటికి పంపించండి, అందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని సంపూ విన్నవించుకోవడం గమనార్హం. షోలో మరో సభ్యుడు ధనరాజ్ చొరవ తీసుకుని సంపూర్ణేష్కు ధైర్యం చెప్పాడు. టెన్షన్ పడవద్దని, ఒకవేళ నిజంగా ఇంటికి వెళ్లాలని ఉంటే మాత్రం మరుసటి వారం అందరితో చెప్పి ఎలిమినేషన్లో సంపూ పేరు వచ్చేలా చేస్తామన్నారు.
అయితే చివరకు వచ్చేసరికి బిగ్ బాస్ ప్రతినిధి ఎన్టీఆర్ సంపూతో మాట్లాడుతూ ఒంట్లో బాగోలేదని ఎందుకు నాటకాలు ఆడావని అడిగినప్పుడు సంపూ నవ్వేశాడు. మరి బిగ్ బాస్లో బర్నింగ్ స్టార్ ఎన్నాళ్ళుంటాడో ఎదురు చూద్దాం.
అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ మందిని ఆకట్టుకున్న మీ లవింగ్ ఛానల్ Moving Movies. ఎప్పటికప్పుడు CINEMA UPDATES కోసం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.